ఓవర్గా మాట్లాడుతున్నారు BJP వాళ్ళు, వెరీ టూ మచ్గా మాట్లాడుతున్నారు. ఈ కొడుకుల కథ ఏందో తేల్చాలి ఈరోజు, వీళ్ళని కడిగి పడిదెంగాలి ఈరోజు, వీళ్ళని కడిగి పడిదెంగాలి ఈరోజు. అదేందో కథ. రాకేష్, నీ వయసు ఎంత? 31. నీవు ఈడున్న వయసు ఇంచుమించు 30, 31, 35, 40. ఇప్పుడు నేను, నాకు కూడా తెలియదు ఇది. నేను హరిని అడిగితే హరి గూగుల్లో తీసి మొత్తం ఇస్తే నేను చెప్తున్నా, నాకు కూడా తెలియదు. ఏది జవహర్లాల్ నెహ్రూ గారిది 1989 నాకు కూడా తెలియదు భయ్. నేను హరికి మా పిఆర్కి ఫోన్ చేసి, హరి మరీ ఓవర్గా మాట్లాడుతున్నారు BJP వాళ్ళు, వెరీ టూ మచ్గా మాట్లాడుతున్నారు. ఈ కొడుకుల కథ ఏందో తేల్చాలి ఈరోజు, వీళ్ళని కడిగి పడిదెంగాలి ఈరోజు, అదేందో కథ తీ అని చెప్పిన. అర్థమైందా? అంటే నాకు అంతా తీసిపెట్టి నాకు ఒక 15 నిమిషాలు చెప్పిండు. నేను రియల్ ఎంత వండర్ అయిపోయినంటే నాకు కూడా, అంటే నేను కాంగ్రెస్ నాకేదో పాపం వాళ్ళకేం తెలుస్తుంది కానీ అంటే వాస్తవం చెప్తున్నా. నేను ఈరోజు చెప్పిన గాంధీమాన్ వస్తున్నా, ఇది అంతా చెప్తా నేను అందరికి లైవ్లో మీ అందరికి చెప్పిన ఇదంతా లైవ్లో రావాలి, ఇది తెలవాలి, తెలుగు ప్రజలకు తెలవాలి అని నేను అందరు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.